సమస్త ఖరీదారులు జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు తేదీ కనుక చూసుకుంటే మాత్రం ఈ రోజు 15వ తారీఖు 9/2025 అనమాట. ప్రజెంట్ ఈ రోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఏ విధంగా జరిగింది ఏంటిదో మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మెయిన్గా కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మనం ఈ రోజు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ కొనుగోలు ఏ విధంగా ఉంది, అదేవిధంగా బిఎఫ్ రకాలంటే గత సంవత్సరం కూడా మిర్చి ఏ విధంగా ఉందో మీరు అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకే అండి.
14,000, 14,000, 14,100, 100, 100, 200, 200, 200, 300, 300, 400, 400, 14,400, 500, 600, 600, 600, 14,600, 700, 700, 14,700, 700, 14,700, 14,700, 14,700, 14,700, 14,700, 750, 750, 8 రూపాయలు, 14,800, 800, 800, 14,800, 14,800, 14,800, 800, 75 వస్తుంది, 800, 14,800, 800, 14,800, 800, 800, 9 రూపాయలు, 14,900, 900, 900. అశోకన్ సార్ పత్తి మీద కొట్టేద్దాం 3 సార్. కానీ
వేరే వాళ్ళని అడుగు, ఇబ్బంది పెట్టు.
కిరణ్ సార్
భర్తీ కానివ్వండి,
రామన్న కోరిక అండి.
భర్తీ కానివ్వండి.
రామన్న కోరిక అది.
విఐపి మారుతుంది కదన్నా, కానీ
9 రూపాయలు, 14,900, 14,900, దో చూసుకుంటాను. 75 బస్తాలు
75 బస్తాలు బాబాయ్ చూడు.
ఆ రెండు ఒకటే.
900, 14,900.
రైతును అడగాలిగా, ఆడు బస్తా కంటే కొంచెం ఎక్కువ ఉన్నాడు. ఏం చెప్పురా, బత్తి కానీ బత్తి అయితే ఏ చెప్పి
అశోకన్ సార్ 15,000.
సందీపు ఏంది? ఏంది?
14,900 వచ్చింది స్వామి. 14,900 ఏక్, 14,900 దో, 14,900 తీన్ తీన్ బార్.
4900 జెండా.
అడుగు అడుగు.